ముజ్కో అప్నే గలే లగా లో ఏ మేరే హమ్ రాహీ, తుమ్కో క్యా బతలాఊ my కి తుమ్సే కితనా ప్యార్ హై, ముజ్కో అప్నే గలే లగా లో. హలో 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 అండి. ఈ పాట మీరెవ్వరూ విని ఉండకపోవచ్చు. ఇది చాలా పాత పాట, పాత సినిమా పాట. ఇది ఎప్పుడంటే పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చింది. ఎవరితో అయితే ఎవరితో అయితే నేను పాడేదాన్ని కాదు, మీ ఈ వీడియో చేసే చేసేదాన్ని కూడా కాదండి. కానీ ఏంటంటే మన జమున గారు, మన జమున అచ్చంగా మన హంపి కన్య అంటారు కదా, ఆవిడ ఈ సినిమాలో యాక్ట్ చేసింది పంతొమ్మిది వందల అరవై మూడులో. ఈ ఆ సినిమా చేసినప్పుడు ఆవిడ చాలామందికి ఎవరికి కూడాను బాగా తెలియదు జమున అంటే ఎవరు అనేది. కానీ ఈ పాట మూలంగా ముజ్కో అప్నే గలే లగాలో ఏ మేరే హమ్రాహి టైటిల్ సాంగ్ అనమాట. ఇది చాలా గొప్పగా పాడింది. ఒక గాయని గురించి మాట్లాడుకుంటున్నాం ఇవాళ. ఆవిడ పేరు ఏంటంటే ముబారక్ బేగం. అబ్బబ్బబ్బా ఎంత బాగా పాడుతుందో. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పుట్టిందండి, రాజస్థాన్లో పుట్టింది. ఒక ఒక ఆర్థడాక్స్ ముస్లిం ఫ్యామిలీలో పుట్టింది పాపం. ఎందుకంటే ఆ రోజుల్లో, ఈ రోజుల్లో చాలామంది ముస్లిం ఫ్యామిలీస్లోనండి ఆర్థడాక్స్గా ఉంటారు వాళ్ళు. ఐదు సార్లు నమాజ్ చేసే కుటుంబంగా ఉంటుంది వాళ్ళు. చాలా చాలా ఒక రకమైన ఒక స్ట్రిక్ట్గా ఒక కట్టుబాట్లతో పెరుగు పెరుగుతూ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో ఎక్కువగాను. ఈ రోజుల్లో కూడా ఉన్నారు కానీ ఆ రోజుల గురించి మాట్లాడుతున్నాను నేను. అయితేనండి ఈవిడ చాలా చక్కటి ఒక కుటుంబం నుంచి వచ్చిందనమాట. పాపం ఒక మంచి ఒక ఒక పద్ధతి గల కుటుంబం నుంచి వచ్చింది. కాబట్టి ఏంటంటే, ఎందుకంటే అసలు ఇట్లాంటి వాళ్ళు సినిమాల్లో పాటలు పాడటానికి పనికిరారు. కానీ ఏంటంటే ఏదో భుక్తి కోసము, బతుకు తెరువు కోసం ఏదో పాడాల్సి వచ్చింది అని అని అంటారు మరి. అయితేనండి ఈవిడ ఈ పాట పాడింది. అసలు జమున ఎవరో అసలు ఎవరికి తెలియని జమున ఓహో అని ప్రతి వాళ్ళు కూడా ఆ రోజుల్లో ఈ పాట పాడుకున్నారు అని చెప్తూ ఉంటారనమాట. మేరే హమ్ రాహి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే గొంతులు. నాకు ఆశా భోన్స్లే గొంతు బాగుండదని నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కదండి. కానీ ఈవిడ గొంతులో ఎంత మాధుర్యం ఉంటుందంటే, లతా గొంతు ఇష్టం నాకు. కానీ ఏంటంటే లతా గొంతు ఇష్టమైన వాళ్ళకు కూడాను ఈ గొంతు చాలా ఇష్టం. ఎందుకంటే ఒక రకమైన ఒక ఒక స్పెషల్ ఒక స్పెషల్ టింజ్ ఉంటుందన్నమాట ఈ గొంతులో. ఈవిడ ఈవిడ ముబారక్ బేగం గొంతులో చాలా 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 మంచి మంచి పాటలు పాడింది. తర్వాత ఇంకొక పాట కూడా పాడిందండి. బేమురవ్వత్ బేవఫా బేగానా ఏ దిల్ ఆప్ హై, ఆప్ మానే యా నా మానే మేరే కాతిల్ ఆప్ హై బే మురవ్వత్ బేవఫా. ఈ పాట కూడా ఎంత గొప్పగా ఉంటుంది. అది ఒక రకమైన గజల్ లాంటి పాట అనమాట. ఈవిడ ఉర్దూ గజల్ చాలా పాడిందండి. ఈవిడ ఫిలిం సంగీత్ ఫిలిం ఫిలిమ్స్లో ఎంత బాగా ఫేమస్సో ఆ ఉర్దూ గజల్స్లో కూడా అంతే ఫేమస్. నలభై తొమ్మిది నుంచి దాదాపు అరవై వరకు, అరవై నలభై ఫార్టీస్ నుంచి సిక్స్టీస్ వరకు ఈవిడ బాగానే సినిమాల్లో చేరింది. కానీ ఎప్పుడైతే లతా మంగేష్కర్ ఫార్టీస్లో వచ్చేసి ఆవిడ ఆవిడ అంటూ ఆవిడకంటూ ఒక ఒక ముద్ర వేయటానికి ఎంతోమందిని తొక్కుకుంటూ, ఒక రథం ఉంటుంది కదండి, రథం రథం ముందుకెళ్ళాలంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతుంది దో దోవని. అట్లా తొక్కుకుంటూ వెళ్ళిపోయిన వాళ్ళల్లో ఆ తొక్కి తొక్కు తొక్కు తొక్కిసలాటలో ఆ తొక్కు తొక్కు తొక్కించబడిన వాళ్ళల్లో ఈ ముబారక్ బేగం కూడా ఒకటి. కాబట్టి ఏంటంటే అక్కడ లతా మంగేష్కర్ ఒక్కటే కాదు, లతా మంగేష్కర్ వచ్చిన తర్వాత మంగేష్కర్ వచ్చిన తర్వాత ఆవిడకి తగు తగుదునమ్మా అంటూ వాళ్ళ చెల్లెలు కూడా వచ్చింది. ఇద్దరు కూడాను దున్నే దున్నేశారు, మొత్తం ఫీల్డ్ని దున్నేసేసారు. మై పైగా ఇంకోటి ఏంటంటే లతా మంగేష్కర్కి ముందు వెనక లే లేకపోవటం, అంటే ఒక భర్త అడిగేవాడెవడు లేడు కాబట్టి ఏంటంటే ఆవిడ ఇష్టంగా ఆవిడ ఇష్టారాజ్యంగా ఆవిడ బతికింది. సరే బాగుంది. కానీ ఏంటంటే ఎంతోమంది ఎంతోమంది అణగదొక్కబడిపోయి ఉంటారు. ఇప్పుడు సుమన్ కళ్యాణ్పూర్ కూడా ఆవిడ అణగదొక్కబడే ఉన్నది. ఎందుకు అంటే లతా మంగేష్కర్ గొంతు సేమ్ సుమన్ కళ్యాణ్పూర్ గొంతు ఇద్దరు ఒకటిగానే ఉంటుంది. కానీ లతా మంగేష్కర్ ఉన్నప్పుడు సుమన్ కళ్యాణ్పూర్ గొంతు ఎవరు వినరు కదా. సరే ఆవిడ ఆవిడ వెనకబడిపోవటానికంటే ఒక రీజన్ ఉంటుంది. కానీ ఏంటంటే ఈవిడికి ఒక స్పెషల్ స్పెషలైజ్డ్ వాయిస్ అనమాట ఈ ముబారక్ బేగంకి. కా కాకపోతే ఏంటంటే పాపం ఆవిడకి పెళ్ళి, పిల్లలు, సంసారము, బాధ్యతలు అవి ఆర్థికంగా సంగా వాళ్ళందరినీ పోషించాల్సిన బాధ్యతలు మీద పడిపోవటం వల్ల ఏంటంటే ఈ సినిమాలు వాటిల్లో కష్టపడి పనిచేయాల్సి వచ్చింది. మహమ్మద్ రఫీ కావచ్చు, లేకపోతే నౌషాద్ అలీ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ నౌషాద్ అలీ, వీళ్ళు కొంచెం హెల్ప్ చేశారు ఈవిడికి, ఈవిడిని ప్రోత్సహించేవాళ్ళు. కానీ కానీ ఏంటంటే ఆ మహారథం, ఆ రథాల రెండు రథాలు, ఆశా అనే ఆశా భోన్స్లే ఒక రథము, లతా మంగేష్కర్, ఈ రథాలకి కింద రథాలకి తట్టుకోలేక ఆవిడ నుజ్జు నుజ్జు అయిపోయింది. చివరి చివరిలో కటిక పేదరికంలో మొత్తం అసలు ఎంతో అసలు బాధలు, ఎంతో కష్టకాలం అనుభవించిందండి, గడ్డుకాలం అనుభవించింది. ఆఖరికి ఆవిడ కట్టుకునే బట్టలు కూడా లేకుండా నైటీలతోనే నైటీలతోనే కాలం గడిపింది. పాపం జమున గారు ఏం చేసిందంటే ఆవిడ, అయ్యో నా నా కోసం ఇంత మంచి పాట పాడింది, ఈవిడ పాట మూలంగా నేను చాలా ఫేమస్ అయ్యానని ఆవిడ చాలా కొన్నిసార్లు ఆదుకున్నట్టుగా మనం చూసాం. అయితేనండి తర్వాత ఆవిడ ఆవిడని పిలిపించి ఆవిడకి సహాయం చేసింది. కానీ సహాయం చేయటం అనేది ఎవరైనా కొంత కొంతనే సహాయం చేస్తారండి. పూర్తిగా మొత్తం ఫ్యామిలీకి మొత్తము లేకపోతే ఒకళ్ళ ఒకళ్ళ బరువు బాధ్యతలు తీసుకునే తీసుకోలేరన్నమాట. ఎవరు తీసుకోవాలంటే భగవంతుడు తీసుకోవాలి అంతే. భగవంతుడు చల్లటి చూపు చూసినంతకాలం మనం హాయిగా ఉంటాం. ఎప్పుడైతే ఆ భగవంతుడు కూడా కరుణ కటాక్షం లేకుండా నిర్దయగా దూరంగా ఉండి ఎక్కడో ఒక అలుక అలు అలుకబూనినట్టుగా ఉన్నప్పుడు ఇదిగో ఇట్లాంటి పరిస్థితులు ఏర్పడతాయి. నిజంగాను ఒక నీతికి, ఒక నిజ నియమానికి, ఒక టాలెంట్కి, ఒక ఒక మంచి ఒక ఒక ఎథిక్స్ అన్నిటికీ ఈ లోబడిన వాళ్ళే ఎక్కువగాను ఇలాంటి కష్టాలు పడిపోతూ ఉంటారు సినిమా ఫీల్డ్లో ముఖ్యంగా. ఏంది దానికి దీనికి ఏం సంబంధం లేదు, నీతి జాతి అని నీతి నియమాలు అని అడ్డం పెట్టుకునే అని పెట్టుకుంటే ఇంకా సినిమాల్లో పైకి వచ్చినట్టే పాడు లేదు. అట్లాంటప్పుడు సినిమాల్లో ఎందుకు పై ఎందుకు చేరాలి అని చాలామంది వాదిస్తారు. కానివ్వండి, ఏ ఫీల్డ్ అయినా సరే వాదించ వాదించే వాళ్ళు వాదిస్తారు. లేదు నీతి నియమాలని వదిలిపెట్టేసేసి ఇదిగో ఇట్లా రథాల్లాగా రథాల్లాగా జగన్నాథ రథాల్లాగా తొక్కుకుంటూ పోయేవాళ్ళు చాలా రథాలు మా రథాలు జగన్నాథ రథాలు కాదు మామూలుగా రథాలు తొక్కుకుంటూ పోయేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఏంటంటే ఆ రథాల్లో బలి పశువు అయింది మాత్రము బలి పశువు అయిన వాళ్ళల్లో ఇదిగో ఈవిడ ఈ ముబారక్ బేగం అనమాట. చాలా గొప్ప గొప్పగా పాడుతుంది. మీకు కుదిరితే కనుక చూడండి, హమ్రాహి అనే పా అనే మూవీలో ముజ్కో అప్నే గలే లగాలో ఏ మేరే చాలా బాగుంటుంది. నేను పాడటం ఏదో పాడాను కానివ్వండి, చక్కగా ఆ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చక్కగా పా చక్కగా ఉంటుంది ఆ పాట. తర్వాత బే మురవ్వత్ బేవఫా ఇది కూడా ఒక గజల్ టైప్ది అనమాట. చాలా బాగా పాడింది ఆవిడ. ఇవి రెండు కూడా నేను ఎక్కువగా పాడుకుంటూ ఉంటానండి, నాకు చాలా ఇష్టం. మంచి మంచి పాటలు నేను పాడుకునే పాటల్లో ఇది ఇవి కూడా కలిసి ఉన్నాయన్నమాట. కాబట్టి ఎప్పటికైనా సరే ఇదిగోనండి, చాలా కష్టాలు పడిపోయినప్పుడు నాకేమనిపిస్తుందంటే చాలా బాధేస్తుందండి. ఇట్లాంటి వాళ్ళు ఏ భాష వాళ్ళు, ఏ జాతి వాళ్ళు, ఏ కులం వాళ్ళు అనేది నాకు సంబంధం లేదండి. కానీ వాళ్ళు మా వాళ్ళల్లో ఉన్న మా నాలో ఉన్న మానవత్వం మాత్రం ఎక్కువ ఎక్కువగా స్పందిస్తూ ఉంటుంది. వీళ్ళని చూసి, వీళ్ళ బాధ చూసి బా భరించుకోలేదు, నా గుండె భరించుకోలేదనమాట. పొద్దునెందుకో ఈ పాట ముజ్కో అప్నే గలే లగాలో ఆ పాట ఎందుకో గుర్తొచ్చి నేను పాడుకుంటున్నాను. ఓహో చాలా బాగుంది ఈ పాట, గుర్తొచ్చింది కదా ఈ పాట గురించి, ఈ పాట పాడిన ఆవిడ గురించి, లేకపోతే మన తెలుగు ఆవిడ జమున జమున గారి జమున గారి జమున గారి గురించి, జమున గారి కోసం పాడిన పాట, ఇవన్నీ కూడా వినిపిద్దాం నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళకి, నా బంగారు తల్లులకు, నా బంగారు తండ్రులకు వినిపిద్దామని. ఇంకొకటి ఏంటంటే అసలు జమున గారు చాలా మంచి మంచి వ్యక్తి అండి. ఇట్లాంటివి చక్కటి స్పందిస్తారు. ఆవిడ మనసు కటువుగా ఉంటుంది, మా మాట కటువుగా ఉంటుంది అని అంటారు. కానీ మన మాట కటువుగా ఉండొచ్చు, కానీ అంటే వాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి కాబట్టి. కానీ మనసు చాలా వెన్న లాంటిది. నాకు జమున గారితో చాలా మంచి ర్యాపో ఉండేది. ఎప్పుడైనా మళ్ళీ ఇంకొక వీలు చూసుకుని, సందర్భం చూసుకుని ఇంకోసారి జమున గారి గురించి కూడాను మీతో పంచుకుంటాను. సో అప్పటి వరకు అందరికీ బాయ్ అండి. Love you all, bye.